అమ్మా, మీరు పట్టుకోండి. అధ్యక్ష, ఓకే. అడిగేసేద్దాం, అడిగేసి వచ్చేస్తాం. Thank you. మళ్ళీ వస్తున్నా.
పరిశ్రమలో తీసుకోవాలి. నిన్న చంద్రబాబు నాయుడు గారు చేనేత వర్గానికి చాలా చాలా మంచి విషయాల్ని, ఎందుకంటే జిఎస్టీని ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అంగీకరించినట్టు పోయేటైతే మేము నిర్మా మేము రీఎంబర్స్మెంట్ చేస్తామని చెప్పి చెప్పారు. చాలా సంతోషం, మీరందరూ అది చాలా గొప్ప విషయం. తర్వాత సొంతంగా మగ్గాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కట్టుకున్నట్టయితే వాళ్ళకి గృహ నిర్మాణ సదుపాయం, అట్లా కాకుండా అది ఇది లేనట్టు మగ్గం కూడా లేనటువంటి వాళ్ళు, స్థలం లేనటువంటి వాళ్ళు ఉంటే మేమే ఏదైనా చేనేత సెంటర్లో ఒక స్థలం కొని షెడ్లేసి వాళ్ళకి పని కల్పించేటటువంటి ఏర్పాటు కూడా చేస్తామని చెప్పారు. చాలా గొప్ప విషయం. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సందర్భంలో చేనేత పరిశ్రమ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విషయాలన్నింటినీ కూడా గుర్తులో పెట్టుకోవాలని చెప్పి మీకు ఆ బాధ్యతని మీకు అప్పచెప్తున్నాను. చాలా సంతోషం.